నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మనం మేష రాశి కోసం జూలై 1 నుంచి 15వ తారీఖు మధ్యన ఎలా ఉండిపోతుంది, ఏంటి టారో కార్డ్స్ ద్వారా మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మన ఈ మేష రాశి కోసం ఒక 2 మాటలు చెప్పుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మేష రాశి వాళ్ళకి చాలా ఎవరినైనా నమ్మారు అంటే మాత్రం జీవితంలోని చాలా బాగా నమ్ముతారు. ఒకవేళ వాళ్ళ హోప్స్ ఎంతగా పెట్టుకుంటారు అంటే మాత్రం, మా వాళ్ళు మనం అవతల వాళ్ళు ఏం చెప్పినా సరే గుడ్డిగా కూడా మనం అదే దారి మీద నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాము మేష రాశి వాళ్ళు. ఎందుకంటే ఒకళ్ళు వాళ్ళు ఎవరినైనా సరే ఫ్రెండ్స్‌నవ్వచ్చు, లేదంటే బంధువులనవ్వచ్చు, లేదంటే ఇంట్లో వాళ్ళనవ్వచ్చు, లేదంటే ప్రేమించే వాళ్ళనవ్వచ్చు, ఎవరినైనా సరే వాళ్ళు ఇష్టంగా ఒకసారి నమ్మారు అంటే మాత్రం వాళ్ళు జీవితాంతం కూడా చెయ్యి వదలరు. వాళ్ళు చెప్పిన మాటలు అడుగు జాడలోనే వాళ్ళు నడుచుకుంటూ వెళ్తుంటారు. అలాగే వాళ్ళని ఎవరైనా సరే మోసం చేశారు అనేది వాళ్ళకి తెలిస్తే మాత్రం జీవితంలో వాళ్ళ మొఖం చూడడానికి కూడా ఇష్టపడరు. అంత పెర్ఫెక్ట్‌నెస్‌గా ఉంటారు ఈ మేష రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం. అలాగే మనం మన అనుకోని ఎవరైతే అనుకుంటారో, ఇతను అంతా నా జీవితం అని ఎవరైతే అనుకుంటారో, తినే నా సర్వస్వం అని ఎవరినైతే అనుకుంటారో, వాళ్ళు ఎప్పుడైతే మన జీవితంలోకొచ్చి మనల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా, మనల్ని వ్యవహరించేటట్లుగా చేసినట్లయితే మాత్రం చాలా కుంగిపోతారు. ప్రతి దానికి కూడా భగవంతుడున్నాడు. నన్ను ఎవరైనా ఇబ్బంది పెట్టినా, నన్ను ఎవరైనా ఏవైనా చేసినా సరే, అంతా భగవంతుడే చూసుకుంటాడనేటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైనటువంటి మంచి రాశి ఏదైనా ఉన్నది అంటే మాత్రం మనం మేష రాశి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఇతరులకి ఇతను చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. ముఖ్యంగా మేష రాశి వాళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్‌గా ఉంటారు. ఎవరికైనా హెల్ప్ చేయడమే గానీ, ఇతరుల నుంచి కూడా ఎక్కువగా ఏవి ఆశించేటువంటి మనస్తత్వాలు కలిగే అవకాశం ఉండదు. చాలా అద్భుతంగా మాట్లాడుతుంటారు. చాలా బ్యూటిఫుల్ పర్సన్స్. వరల్డ్‌లోనే మనకి అద్భుతమైనటువంటి మంచి మాటకారి అవ్వచ్చు, లేదంటే అద్భుతమైనటువంటి మనసు అవ్వచ్చు. అలాగే బ్యూటిఫుల్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మనకి మేష రాశి వాళ్ళకి చూసుకోవచ్చు. అలాగే మాట తీరు గాని, వీళ్ళకి ఉన్నటువంటి అద్భుతమైన స్కిల్స్, అలాగే డాన్సింగ్ గాని, సింగింగ్ గాని, లేదంటే డ్రాయింగ్ వేయడం గాని, లేదంటే వాక్చాతుర్యం గాని, లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేశారంటే ఆ సక్సెస్ అయ్యేదాకా కూడా వాళ్ళు విడిచిపెట్టలేనటువంటి అద్భుతమైనటువంటి సరళి గాని, ఎవరితోటి మాట్లాడేటప్పుడు వాళ్ళని ఆకట్టుకునేటట్టుగా మాట్లాడడం గాని, ఇలాంటి అద్భుతమైనటువంటి స్కిల్స్ అన్నీ కూడా మనకి మేష రాశి వాళ్ళ కిందకే వస్తాయి. కానీ వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు గోల్డెన్ స్పూన్‌తో పుట్టినవారంటే కాదు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూసి జీవితంలో ఎంతో ఎదుగు ఎదగాలని చెప్పి ఎన్నో ఆశలతోటి కష్టపడి చదివి, అలాగే బాగా బాగా చదువుతుంటారు. మనకి మేష రాశి వాళ్ళు చదువుకుంటే ఎక్కువగా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ మనకి ఎక్కువగా కనిపిస్తుంటారు. ఎందుకంటే చదువు మీద అంత ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే మూఢనమ్మకాలు ఎక్కువగా నమ్మరు. అలాగే వీళ్ళ జీవితంలో ఏదైనా సరే ఇబ్బంది అయినటువంటి పరిస్థితులు ఏర్పడినా, లేదంటే బాధాకరమైనటువంటి ఇబ్బంది కలిగినా సరే, వెంటనే ఆ దేవుడి గదిలోకెళ్ళి ఆ భగవంతునికి చెప్పుకొని చాలా భక్తితోటి ప్రార్థనలు చేసుకొని, పూజించుకొని, అలాగే ప్రతి విషయంలో కూడా వాళ్ళు మాకు ఏ కష్టం వచ్చినా సరే భగవంతుడే ఉన్నాడు. మేము ఇతరులకి ఎవరికీ హాని చేయట్లేదు. కానీ మాకు ఎవరైనా ఇతరైనా హాని చేసినట్లయితే మాత్రం అవతల వాళ్ళు ఇబ్బంది పడతారనేటువంటి మంచి మనసున్నటువంటి మనుషులు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ మేష రాశి వాళ్ళే కనిపిస్తారు. మరి ముఖ్యంగా ఈ మేష రాశిలో మనం చూసుకున్నట్లయితే అశ్విని 4 పాదాలు, అలాగే భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం మనకి మేష రాశి కిందకొస్తుంది.
అలాగే మనం ఇంకొంచెం మీకోసం చెప్పుకునేటప్పుడు మనకి ఈ జూలై నెలలో ఎలా ఉంటుంది, ఏంటనేది మీకు నేను చెప్తాను. ముందుగా మీరు నా ఛానల్‌లో కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. ఎందుకంటే మీకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, లేదంటే ఇబ్బందులు అవ్వచ్చు, ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ అవ్వచ్చు, లేదంటే మనశ్శాంతి లేకపోవచ్చు, ఏవైనా సరే మీరు ఈ నెలలో, ఈ జూలై నెలలో ఒక్కసారి శ్రీరామ, శ్రీరామ అని మనసులో అనుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. చాలా మంచి మంచి పాజిటివ్ థింకింగ్స్ మీ లైఫ్‌లో మీకు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి విషయాలన్నీ కూడా మీకు ఈ 3 మాటల్లోనే జై శ్రీరామ అనే పదం నుంచే మీకు మీ జీవితంలో సక్సెస్ అనేది చాలా చూస్తారు. కాబట్టి ఒక్కసారి ఈ రోజు నుంచి ఈ నా ఛానల్ ద్వారా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. ఇదే మీరు మనసులోని నెల రోజులు కూడా ఈ జూలై 1 తారీఖు నుంచి నెల రోజులు కూడా మీకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ వచ్చినా సరే జై శ్రీరామ అని చెప్పి మనసులో అనుకోండి. మీకు మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటది. ఒక్కసారి అని చూడండి. ఉదయాన్నే లెగిసి మీరు ఒక్కసారి మనసారా జై శ్రీరామ అని అనుకోండి. చాలా ప్రశాంతంగా ఉంటది. ఆ రోజు మీకు ఏవైతే కార్యక్రమాలు అనుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశాలైతే మాత్రం ఈ జూలై నెలలోని మేషరాశి వాళ్ళకి, మరీ ముఖ్యంగా ఈ అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వాళ్ళకి అద్భుతంగా పనిచేస్తుంది ఒక్క మాట. అందుకే నా ఛానల్ ద్వారా కామెంట్ సెక్షన్‌లో ముందుగా మీరు ఒక్కసారి గనుక జై శ్రీరామ్ అని రాసినట్టు మీకు అలవాటయ్యే అవకాశాలున్నాయి. అందుకనే సరే మీరు ఒక్కసారి కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయండి. అలాగే నా ఛానల్‌ని లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మాత్రం ఈ వీడియో ఇంకెంతో మందికి మనకి రీచ్ అవుతుంది. అలాగే వాళ్ళందరూ కూడా మన ఛానల్‌ని చూస్తుంటారు. అలాగే వీడియో చూసి వాళ్ళంతా కూడా వాళ్ళ పూజలే చేసుకోవడం వల్ల జై శ్రీరామ్ అని వాళ్ళు కూడా అనుకోవడం వల్ల ఆ పుణ్యం అంతా కూడా మీకే కలుగుతుంది. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు అద్భుతమైనటువంటి రెమెడీస్ కూడా చెప్తాను. వాటిలన్నిటి వల్ల మీ జీవితంలో ఎదుగుదలకి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి తప్పకుండా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన మేషరాశి వాళ్ళకి జూలై నెలలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి విషయాలు గాని, లేదంటే ఒక మంచి ఆదరణ గాని, సంఘంలో గౌరవం గాని కలిగే అవకాశాలున్నాయి. ఎవరైతే మిమ్మల్ని కాదనుకొని, ఎవరైతే మీరు ఇష్టం అనుకొని దూరం అయ్యారో, అంటే ఇష్టం అనుకుని దగ్గరయ్యి మిమ్మల్ని కాదనుకుని మళ్ళీ దూరం అవుతున్నారో అలాంటి వాళ్ళకి మీరేంటో తెలిసొచ్చే అవకాశం కంపల్సరీగా ఈ నెలలో జూలై నెలలోనే తెలుస్తుంది. అయ్యో! ఎంత పని చేసాము, వీళ్ళ మనసు బాధ పెట్టి రోజు మనం ఎంత కష్టపెట్టి వీళ్ళని కష్టపెట్టి మనం ఎంత బాధపడుతున్నాం అనేటువంటి అవతల వాళ్ళకి చాలా తెలుస్తుంది. అది మీకు కూడా తెలుస్తుంది. ఇతరుల ద్వారాన మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అవతల వాళ్ళు ఎంత బాధలు పడుతున్నారు, ఎంత కష్టపడ్డారు, లేదంటే ఎనకాతలే మన ఎనకాతలే ఉండి మనకు వెన్నుపోటు పొడిచిన వాళ్ళు, అయ్యో! మనం వీళ్ళకి అనవసరంగా మోసం చేసాం. ఈరోజు మనకి ఈరోజు పరిస్థితి ఏర్పడింది. వీళ్ళని మోసం చేయకుండా ఉండవలసిందే అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన వాళ్ళలో కూడా కలుగుతుంది. ఇవన్నీ కూడా మీ మంచితనం వల్ల, మీ మంచితనం వల్ల ఇవి అన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికంగా ఎవరిని ఇబ్బంది పెట్టడం గాని, ఎవరి మనుషులు బాధ పెట్టడం గాని, ఎవరిని చీటింగ్ గాని చేయకపోవడం అనేది మీకు ఉన్నటువంటి ఒక అద్భుతమైన కళ. దానివల్ల మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా, ఎవరైనా సరే మాటలతో ఇబ్బంది పెట్టినా, చేతలతో ఇబ్బంది పెట్టినా, అలాగే ఫైనాన్షియల్‌గా ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా సరే అవతల వాళ్ళకే తగులుతుంది తప్ప మీకు ఏమీ అవ్వదు. అలాగే మీకు ఈ రోజు కొంచెం బాధ అనిపించొచ్చు. కానీ రేపటి నుంచి కూడా అవతల వాళ్ళు రేపటి నుంచి కూడా బాధలు పడే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీ పనిలోనే అలాగే జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి మంచి జాబ్స్ వచ్చే అవకాశాలున్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి అద్భుతంగా మంచి మ్యారేజ్‌లు సెట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ జూలై నెల నుంచి కూడా కొంచెం ఉపశమనం కలిగే ఉంది. కొంచెం ఆరోగ్యం కూడా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే ఉద్యోగస్తులకి కూడా కొంచెం వెన్నునొప్పితోటి, అలాగే కొంచెం ఆయాసంతోటి, అలాగే జర్నీ ఎక్కువగా చేసి బాగా స్ట్రెయిన్ అయిపోతున్న వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్యం కుదుటపడే అవకాశాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అలాగే మనం అన్ని విషయాల్లో చూసుకున్నా సరే సక్సెస్ అనేది జూలై నెల నుంచి కూడా మనకి మేషరాశి వాళ్ళకి చాలా బావుంటుంది కాబట్టి, ఈ జూలై నెలలో మీకు నేను ముందుగా చెప్పినట్టుగా జై శ్రీరామ అని ఒక్క పదంని ఈ నెలంతా కూడా అనండి. మీకు చాలా ఆరోగ్యాలతో, కుటుంబం అంతా సంతోషాలతోటి మీకు అంటే మనం మేషరాశి వాళ్ళు పలానా పాయింట్ తోటి, పలానా విషయంతోటి ఇబ్బంది పడుతున్నారని చెప్పలేం. అయినప్పటికీ కూడా మీకున్నటువంటి ప్రాబ్లమ్‌ని కొంచెం సాల్వ్ అయ్యే అవకాశాలున్నాయి. మీకు మనస్ఫూర్తిగా ఎందుకంటే కొంచెం కోర్టు తగాదాలు అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్‌లో గొడవలు అవ్వచ్చు, అలాగే వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, బిజినెస్ ఇబ్బందులు అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకి జూలై నెల నుంచి కూడా కొంచెం రికవర్ అయ్యి మీరు మీ జీవితం అనేది కొంచెం అద్భుతంగా ఉండే అవకాశాలున్నాయి కాబట్టి తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయండి. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జూలై 1 నుంచి 16 వరకు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంది కాబట్టి, ఇంకా మరి జూలై 16 నుంచి 31 కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది మీకు ఇంకో వీడియోలో చెప్తాను. Please subscribe my channel. మీ దిలీప్. ఉంటాను.